నమస్తే ఆర్కే నైన్ టీవీ న్యూస్ కు స్వాగతం బుల్లెట్ ముందుగా హెడ్ లైన్స్ కొవే ఈ ఎదుర్కొంటాం కేటీఆర్ తిరుపతి దుర్ఘటనకు సీఎం చంద్రబాబు నైతిక బాధ్యత వహించాలి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకరడ్డి స్పష్టీకరణ తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీ కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు దుర్మరణం పలువురు క్షతగాత్రులైన దుర్ఘటనకు సీఎం చంద్రబాబు నైతిక బాధ్యత వహించాలని ఆ మరణాలు ఖచ్చితంగా ప్రభుత్వ హత్యలే అని వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేశారు శ్రీవారి సేవలో భక్తులకు సదుపాయాలు కల్పించాల్సిన అన్ని వ్యవస్థలు చంద్రబాబు సేవలో తరలించడం వల్లే ఈ దుర్ఘటన జరిగిందని ఆయన తేల్చి చెప్పారు రహితంగా వ్యవహరించిన ఈవో శ్యామలరావును బదిలీ చేయాలని టీటీడీ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి తిరుపతి ఎస్పీని వెంటనే సస్పెండ్ చేయాలని ఈ ఘటనకు బాధ్యులైన ప్రతి ఒక్కరిపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు దుర్ఘటనలో మరణించిన వారి కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున క్షతగాత్రులకు ఇరవై లక్షల చొప్పున పరిహారం చెల్లించాలని కోరారు గురువారం తిరుపతిలోని క్యాంప్ కార్యాలయంలో భూమన కరుణాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు నట్టుగా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి చర్య వలన జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఆర్భాటం ఎక్కువ ఆచరణ తక్కువ ప్రతి క్షణము నేను ఈ రాష్ట్ర బాగోగుల కోసమనే పనిచేస్తున్నాను అని చెప్పుకునేటువంటి వ్యక్తి ఆచరణలో తన స్వార్థానికి అధికారాన్ని రాజకీయాన్ని వాడుకోవటమే తప్ప ఏ రకంగా ప్రజల ప్రయోజనాలను కాపాడుదాము అన్నటువంటి ఆలోచన ఆయనకు ఉండనే ఉండదు అనని ఇప్పటి వరకు ఆయన పరిపాలించిన కాలమంతా కూడా ఇది రుజువు చేసింది ఈయన హయాంలోనే గతంలో గోదావరి పుష్కరాలలో దాదాపు ముప్పై మందికి పైగా ఈయన ప్రచార ఆర్భాటం వలన తొక్కిసలాటలో చనిపోయినారు కేవలం ప్రచారం కోసమని ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని మేము తిరుమలకు అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నాము అని నెల రోజులుగా ఓదరకొట్టినటువంటి వాళ్ళు రివ్యూ మీటింగులు వరుస మీటింగులు జరిపినటువంటి వాళ్ల ఫలితం ఆరు మంది భక్తుల మృతి దాదాపు నలభై మంది ఆసుపత్రి పాలవటము ఎవరికి వారు ఘనతంతా మా ఖాతాలలో వేసుకుందామన్న ఆర్భాటంతోనే ఈ సమీక్షలు చేసినారు ఈవో సమీక్ష చేస్తే కింది స్థాయి వాళ్ళని పట్టించుకోరు ఆయన ఒక సమీక్ష చేస్తాడు చైర్మన్ ఒక సమీక్ష చేస్తాడు ఆ చైర్మన్ సమీక్షకు జేఈఓ కూడా వెళ్లడు కొండ మీద అడిషనల్ ఈవో అయితే ఆయనకి నేను రాజు నన్ను మించిన వాడే లేడు అన్నంతగా ఆయన ప్రవర్తన సాగుతున్నది పని చేసేవారు ఇంత చేస్తే పని చేసేవారు తగ్గిపోయిన వారు తగ్గిపోయినారు పర్యవేక్షకులు జాస్తి అయిపోయినారు భాగ్యనగర ప్రతిష్టను పెంచడానికి బ్రాండ్ ఇమేజ్ ను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లేందుకు రాష్ట్ర మంత్రిగా ఎన్నో ప్రయత్నాలు చేశారని బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు ఫార్ములా ఈ కేసులో ఏసీబీ విచారణకు హాజరయ్యేందుకు వెళ్లే ముందు నందినగర్ లోని తన నివాసం వద్ద మీడియాతో ఆయన మాట్లాడారు హైదరాబాద్ ను ప్రపంచ పట్టంలో నిలపడానికి రాష్ట్ర మంత్రి ఎన్నో ప్రయత్నాలు చేశాను అవి చాలా వరకు ఫలించాయి మా బావమర్దులకు పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్టర్లు ఇచ్చే దౌర్భాగ్యపు పని చేయలేదు మంత్రిగా ఉంటూ కుమారుడి కంపెనీకి కాంట్రాక్టులు ఇవ్వలేదు దానికి ప్రతిఫలంగా ల్యాండ్ క్రూజర్ కార్లు కొనలేదు ఆ తెలివితేటలో సీఎం రేవంత్ రెడ్డి ఆయన మంత్రివర్గ సహచరులకే ఉన్నాయి తెలంగాణ ప్రతిష్ట పెంచడానికి హైదరాబాద్ అంతర్జాతీయం చేయడానికి ప్రపంచ పటంలో నిలపడానికి ఆనాడు రాష్ట్ర మంత్రిగా ఎన్నో ప్రయత్నాలు చేశాం ఆ ప్రయత్నాలు చాలా మేరకు ఫలించి హైదరాబాద్ తెలంగాణ భారతదేశంలోనే ఒక ప్రధానమైన నగరంగా ప్రపంచ దృష్టిని ఆకర్షించే స్థాయికి తీసుకొచ్చే విధంగా పనిచేశాం మేము తొమ్మిదిన్నర పదిహేనుల కాలంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా బావమరుదులకు పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్లు చేయలేదు మంత్రిగా నేను కౌన్సిల్ లో కూర్చొని కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లో క్యాబినెట్లో కూర్చొని నా కొడుకు కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చుకోలేదు లేదా నేను క్రూజర్ కార్లు కొనుక్కోలేదు ఆ పనులు రేవంత్ రెడ్డి గారు ఆయన మంత్రివర్గ సహచరులు ఆ సాగు తెలివితేటలు ఆ అవినీతి తెలివితేటలు వాళ్ళకే ఉన్నాయి నేను యాభై లక్షల రూపాయలతో ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి పోయి దొరికిపోయిన దొంగను కూడా కాదు నేను నిఖార్స్ అయిన తెలంగాణ బిడ్డను ఏ పని చేసినా తెలంగాణ కోసం హైదరాబాద్ ప్రతిష్ట పెంచడం కోసం చేశాను అర పైసా అవినీతి కూడా నేను చేయలేదు చేయబోను సరే ఇవాళ కొంచెం ఉర్రకుండా ఆగలుగుతారా ఇవాళ ఇవాళ కొంతమంది అర్థమయ్యి కాని వాళ్ళు తెలిసి తెలియని వాళ్ళు ఏదో కొంత బురద తల్లి తాత్కాలికంగా మీడియా మేనేజ్మెంట్ ద్వారా రాజకీయ పబ్బం కడుకోవాలనుకునే కాంగ్రెస్ వాళ్ళకి నేను చెప్పేది ఒకటే నిజం నిలకడ మీద తెలుస్తుంది మీరు ఇవాళ చల్లే బురద ఎట్టి పరిస్థితుల్లో మా దృష్టి ఏదైతే కేంద్రీకరించబడిందో దాని నుంచి తప్పించలేదు మేము మాట్లాడుతూనే ఉంటాం కొట్లాడుతూనే ఉంటాం గత సంవత్సర కాలంగా విద్యుత్ ఛార్జీలు పెంచవద్దని కొట్లాడింది టీఆర్ఎస్ లగచర్లలో నువ్వు రైతులను జైల్లో పెడితే అడ్డుకున్నది టీఆర్ఎస్ నువ్వు హైడ్రా పేరిట ఇల్లు కూలగొడితే అడ్డుకున్నది టిఆర్ఎస్ ఆరు గ్యారంటీల అమలు నువ్వు చేయకపోతే నిలదీసింది అడిగడుగున కేసీఆర్ బృందం తప్పకుండా మా దృష్టి మేము మలిచాం నువ్వేదో నా మీద కేసు పెట్టి నన్నేదో చేసి దానివల్ల మా పార్టీ క్యాడర్ను మా నాయకత్వాన్ని నువ్వు దారి మల్లింపు దృష్టి మళ్లింపు దిశగా ప్రయత్నం అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి అది నీ వల్ల కాదు ముమ్మాటికి నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ప్రశ్నిస్తూనే ఉంటాం నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఇది కాదు ఇంకో వంద పెట్టుకో ఇంకో వెయ్యి పెట్టుకో ఎదుర్కొంటాం న్యాయస్థానాల మీద ఈ దేశంలోని చట్టాల మీద భారత రాజ్యాంగం మీద మాకు సంపూర్ణమైన గౌరవం సంపూర్ణమైన విశ్వాసం ఉంది నువ్వు ఏ ప్రశ్నలన్నా అడుగు సమాధానం మా కాడ ఉంది ఎందుకంటే మేము నిజాయితీగా ఉన్నాం నీలాగా లుచ్చ పనులు చేయలేదు నీలాగా తుచ్చపు పనులు చేయలేదు తెలంగాణ బిడ్డగా కేసీఆర్ గారి రక్తం పంచుకొని పుట్టిన కేసీఆర్ కొడుకుగా చెప్తా ఉన్నా తెలంగాణ కోసం అవసరమైతే చస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి లుచ్చగాళ్ళ ముందు మాత్రం తల వంచను తప్పకుండా కొట్లాడుతూనే ఉంటా పోరాడుతూనే ఉంటా తెలంగాణ జయించేదాకా ఈ కాంగ్రెస్ కబంధ హస్తాల్లోంచి తెలంగాణ బయటకు వచ్చేదాకా చంద్రబాబు అధికారులపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు నేడు ముఖ్యమంత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు వస్తున్నట్లు చెప్పారు చనిపోయిన కుటుంబాలకు సీఎం ఎక్స్క్రేషియా ప్రకటిస్తారని తెలిపారు ఘటనపై సీఎం సీరియస్ వార్నింగ్ ఇచ్చారని తెలిపారు తిరుపతి చరిత్రలో ఇలాంటి ఘటనలు ఎప్పుడూ జరగలేదన్నారు ఓ సెంటర్ వద్ద ఉన్న పొలంగా గేటు తెరవడంతోనే ఈ ఘటన జరిగినట్లు స్పష్టం చేశారు దురదృష్టకరమైనటువంటి వార్త విన్నాం ఇది జరగడానికి జరిగింది ఇప్పుడే ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ పెట్టారు అందులో ఆయన ఈ అధికారుల మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు ఇలాంటివి జరగటం దురదృష్టకరం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది కొంత అడ్మినిస్ట్రేషన్ వల్ల ఇది జరిగిందనే అనుమానం ఉంది ఒక్క సెంటర్లో మాత్రం ఈ అక్కడ ఉన్నటువంటి డిఎస్పి గేట్ తెరవటం తిరుపతిలో భక్తులు చనిపోవడం చాలా బాధాకరమైన ఘటన అని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆవేదన వ్యక్తం చేశారు నిన్న ఘటన జరిగిన వెంటనే ప్రభుత్వం స్పందించింది బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నాం చనిపోయిన వారి కుటుంబాలకు అండగా ఉంటాం ఇప్పటికే ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారం ప్రకటించామని మంత్రి అన్నారు జరిగిన దిగ్భ్రాంతిని కలిగించింది ఈ తొక్కిసలాటలో ఐదు మంది భక్తులు మరణించడం దాదాపు నలభై మందికి పైగా గాయపడడం జరిగింది చాలా విచారకరం అయితే ఏ రకంగా జరిగింది దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు విచారణకు ఆదేశించారు నివేదిక కూడా వారికి అంది ఉంటుంది అయితే తక్షణమే నిన్న ప్రధానమంత్రి గారి కార్యక్రమం మంత్రివర్గ సభ్యులందరూ కూడా విశాఖపట్నంలో ఉండడం ఈ విషయం తెలుస్తుంది తక్షణమే తిరుపతికి వెళ్ళాల్సిందే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఇప్పటికే ప్రభుత్వం స్పందించి మరణించిన వారి కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల ఎక్స్ప్రేషి అని ప్రకటించింది అదేవిధంగా గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలను అందించాల్సిందిగా ఎటువంటి మరణాలు లేకుండా చూడాల్సిందిగా ఆదేశించడం జరిగింది అనేక మంది డిశ్చార్జ్ అయ్యారు ఇప్పటికి కూడా దాదాపు ముప్పై మంది దాకా స్విమ్స్లో ఉన్నారు ఇవాళ ఆ మరణించిన వారి మృతదేహాలని పోస్ట్మార్టం తర్వాత వారి వారి గ్రామాలకి అంబులెన్స్ ద్వారా పంపడం జరిగింది గాయపడిన వారిని ఇప్పుడే పరామర్శించడం వారి బాగోగులను తెలుసుకునే ప్రయత్నం చేశాం అయితే క్రిటికల్ కేసెస్ ఏమి లేవు అందరి కండిషన్ స్టేబుల్గా ఉంది ఒకరి మీద ఒకరు పడ్డం వల్ల ఛాతీ నొప్పులు కానీ లేదా మోకాల నొప్పులు ఇతరత్ర నొప్పులు ఉన్నాయి ఒకే ఒక కేసు మాత్రం చిన్న ఫ్రాక్చర్ ఉంది సినట్రికల్ ఫ్రాక్చర్ ఉందని చెప్తున్నారు అది కూడా ఇబ్బందికర పరిస్థితి కాదు వైద్యం తర్వాత డిశ్చార్జ్ చేయొచ్చని చెప్పడం జరిగింది భక్తులంతా కూడా ఈ జరిగిన సంఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తపరుస్తూనే అనేక సంవత్సరాలుగా శ్రీవారి దర్శనానికి ఈ సమయంలో వస్తూ ఉన్నాం ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వారు కోరడం జరిగింది వీటిని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది సమీక్ష కూడా నిర్వహించబడుతుంది కాసేపటి సమీక్ష కూడా ఉంది అయితే భక్తులు ఇప్పటికి కూడా దాదాపు చావు దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా శ్రీవారి దర్శనం చేసి మమ్మల్ని ఇక్కడి నుంచి పంపాల్సిందిగా వారు కోరుతున్నారు ఇది దుర్గష్టకర సంఘటన ఇది భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాం ఇవి ఇక్కడ జరిగినవి భక్తుల మనోభావాల్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం వెంటిలేటర్ మీద ఎవరు లేరు అన్ని కేసులు కూడా స్టేబుల్గా ఉన్నాయి కొన్ని అబరేషన్స్ తప్ప మిగిలిన చాలా మంది డిశ్చార్జ్ చేయండి అని కూడా అడుగుతూ ఉన్నారు చేస్తే తొక్కిసలాట కారణాలు వీళ్ళందరినీ బైరాగపట్టి దగ్గర పార్కులోకి పంపించినట్టుగా కొంతమంది పార్క్లో కొంతమంది పంపిస్తే కొంతమంది గోడ దాటి వచ్చినట్టుగా దాదాపు నాలుగు వేల మందిగా చేరారు అయితే వీరిలో ఒకరికి అస్వస్థత కారణంగా బయటికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేసినప్పుడు గేట్లు తెరవబోతే క్యూ లైన్ గేట్లు తెరుస్తున్నారనే భావంతో భక్తులందరూ ఒక్కసారిగా వచ్చినట్టుగా తెలుస్తుంది దాని కారణంగా తొక్కిసలాట జరిగింది ఏదైనప్పటికీ కూడా దృశ్యతకర సంఘటన విచారణ కూడా ఆదేశించున్నారు గాని ముఖ్యమంత్రి గారు దానికి అనుగుణంగా ప్రభుత్వం చర్య తీసుకుంది సార్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా బిల్డ్ చేశారు ఫోటోన కోట్లలో టు లైన్స్ కన్స్ట్రక్షన్స్ కి స్పెండ్ చేశారు ఎంటీ ఉంది ఆ క్యూ లైన్స్ గతంలో తిరుపతిలో కౌంటర్స్ ఏర్పాటు మీద క్రిటిసిజం కూడా వచ్చింది ఈ ప్రభుత్వం ఎందుకు పునరాలోచిట్లేదు వైనా తీసుకోరా పీలిగ్రమ్స్ పైనే తీసుకొస్తే ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఈ విషయం కచ్చితంగా ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్తాం టీటీడీ సభ్యుల దృష్టికి కూడా తీసుకెళ్తాం దాని మీద సమీక్ష కూడా నిర్వహించి తగిన విధంగా నిర్ణయం అనకాపల్లి జిల్లా చోడవరం పట్టణంలో భారీగా గంజాయి పట్టువేత పుష్ప మూవీ రేంజ్ లో ట్రాక్టర్ అడుగున గంజాయి పైన ఇసుకతో పెద్ద బయలు నుంచి సుమారు రెండు వందల కేజీల గంజాయిని తరలిస్తుండగా ముందస్తు సమాచారం తెలుసుకున్న చోడవరం పోలీసులు వారు కాంప్లెక్స్ సమీపంలో ట్రాక్టర్ పట్టుకొని సీజ్ చేశారు నిందితులు త్రిమూర్తులు చిన్నారావులు ఇద్దరిని అదుపులోకి తీసుకొని మిగతా వారి కోసం గాలిస్తున్నారు పూర్తి వివరాలు ఉంది నెల్లూరు జిల్లా పొదలకూరు ప్రత్యేక గ్రీవెన్స్ అర్జీదారుడు నూటికి ఎనభై శాతం భూ అక్రమే తప్పిదాలపైనే వైసీపీ స్వీకరించిన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నెల్లూరు ఆర్డీఓ నాగా అనుష ప్రతి అర్జీని నిశ్చితంగా పరిశీలించిన అనంతపురం ఆన్లైన్ లో నమోదు సమస్యలను సకాలంలో పరిష్కరించాలని అధికారులకు సోమిరెడ్డి పిలుపు గిరిజనులతో పాటు ఎస్సీబీసీల్లో ఇప్పటికీ ఆధార్ కార్డులు లేని వారిని గుర్తించి సంక్షేమ పథకాలు అందేలా చూడాలని సచివాలయ ఉద్యోగులకు సూచన Terima kasih telah menonton! అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో సినీ సందడి నెలకొంది విలేజ్ ఓరియంటెడ్ ఎస్వికే సినిమా కామెడీ క్రియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో వెంకటరామయ్య గారి తాలూకా కేర్ ఆఫ్ సీతారామపురం సినిమా షూటింగ్ చోడవరం నియోజకవర్గం పలు ప్రాంతాల్లో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది ఈ షూటింగ్ విశేషాలను మనతో పంచుకోవడానికి చిత్ర యూనిట్ ముందుకు వచ్చింది వెంకటరామయ్య గారి తాలూకా కేర్ ఆఫ్ సీతారామపురం నటి నటుల్లో ఒకరైన సినీ నటి సుధా మీడియాతో మాట్లాడారు ప్రస్తుత సమాజంలో అనురాగాలు ఆప్యాయతల కన్నా డబ్బుకే ప్రాధాన్యత ఇస్తున్న రోజులివి డబ్బు మనుషులతో ఎలా ఆటాడిస్తుందో అనే అంశం ప్రధానంగా ఉంటుందన్నారు ప్రస్తుత సమాజంలో పిల్లలు ప్రేమ అనురాగాలు తల్లిదండ్రులకు దూరం అవుతున్నాయని డబ్బుకు ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప తల్లిదండ్రులకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు తల్లిదండ్రులకు ప్రాధాన్యత ఇవ్వాలి వాళ్ళు ఉంటే మనం ఉన్నాం కాబట్టి వాళ్ళ తర్వాత డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వాలి అనేది డబ్బు లేనప్పుడు దాని విలువ తెలుస్తుంది అలాగే తల్లిదండ్రులు లేనప్పుడు వాళ్ళ విలువ మనకు తెలుస్తుంది అనే ప్రస్తుత సమాజానికి తెలియజేయడమే ఈ చిత్రం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు కుటుంబంలో ఏమేం జరుగుతుంది అంటే ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ డబ్బు ఎంత వరకు విలువైంది ఆ డబ్బు ఏమేం ఆట ఆడుకుంటుంది అనడానికి నిదర్శనంగా ఒక పిక్చర్ వెంకటరామయ్య గారు తాలూకా అంటే ఫ్యామిలీ అంటే ఏంటి తల్లి తండ్రి కూతురు కొడుకు ఉన్నప్పుడు ఒకలాగా ఇందాక మా డైరెక్టర్ సతీష్ గారు చెప్పినట్టు డబ్బు ఉన్నప్పుడు విలువ ఉన్నప్పుడు లైఫ్ ఏంటో తెలుస్తుంది లేనప్పుడు ఎలాగ ఉంటుంది అని దీంట్లో నేర్చుకోవచ్చు డబ్బు ముఖ్యమే కానీ మనిదాభిమానం మానవత్వం ఫ్యామిలీ బాండింగ్ ఇవన్నీ కూడా ముఖ్యం కదా అది ఎంత వరకు డబ్బు వల్ల కోల్పోతున్నాం అనడానికి ఈ సబ్జెక్ట్ మెయిన్ నాట్ అనుకుంటున్నాను అదే కదండి గారు ఇందులో ఆయన ఫస్ట్ పిక్చర్ అయినా కూడా ఆయన చెప్పే విధం చాలా బాగా చెప్తున్నారు కాన్ఫిడెంట్ గా ఉంది అంటే సీన్స్ కొన్ని సీన్స్ మాకు ఏంటంటే ఇంకా ఇన్వాల్వ్మెంట్ తెచ్చి పెడుతుంది కొన్ని ఎమోషన్ సీన్స్ అమ్మనండి నాకు మా కూస్టార్ మురళీధర్ గారికి అలాగే నా పిల్లలుగా పనిచేస్తున్న అమ్మాయి దివిజ కోమళి హన్షిక అని ఇంకో అమ్మాయి ఉంది హన్షిక హనీ హాసిని సారీ అండి అమ్మాయి మా హాసిని అని అంటే కొత్త కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి పేరు గుర్తు లేకపోతుంది సారీ అండి వీళ్ళు కొడుకుగా మనం శ్రీకాంత్ అబ్బాయి మురళి అని ఒక అబ్బాయి చేస్తున్నాడు గౌరీ నాయుడు అని హీరో దినేష్ అంటే కొత్త వాళ్ళు అయినా కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది ఏదో విధంగా ఎక్స్పీరియన్స్ తోనే పని చేస్తున్నారు వాళ్ళ వర్క్ మీద చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు అదే కదా కావాలి అక్కడ కోస్టార్ గా మనకి ఈజీగా ఉంటుంది వాళ్ళకి వాళ్ళతో పని చేస్తున్నాం అన్నప్పటికీ ఇంకా యంగ్స్టర్స్ తో పని చేస్తున్నాం అన్నప్పటికీ మేము ఇంకా గా ఫీల్ అవుతున్నాం నిజం చెప్పాలంటే వాళ్ళతో పని చేస్తున్నప్పుడు నేను గా ఫీల్ అవుతున్నాను ఎంత వయసు అయినా బాడీకి మాత్రమే వయసు మనసు ఇరవై రెండేనంటే నాకు ఎప్పటికీ ఇరవై రెండే వాళ్ళతో పని చేసిన అది పెద్దవాళ్ళతో వాళ్ళతో వెళ్ళేటప్పుడు వాళ్ళకి మదర్ మదర్ క్యారెక్టర్ వీళ్ళతో పని చేసినప్పుడు వీళ్ళకి అక్క చెల్లి ఇంకా చెప్పాలంటే కూడా చెల్లి అని కూడా చెప్పవచ్చు ఇంకా ఈ అనకాపల్లి నుంచి ఇటువైపు తీసుకున్నట్టే ఒక్కొక్క సీన్ ఒక్కొక్క ప్లేస్ లో జరిగేటప్పుడు ఈ ఇంట్లో ఇంత బాండింగ్ ఉందా వీళ్ళకి అయ్యో మనం మన అక్క చెల్లెలతో ఉండలేకపోయామే మన అన్న తమ్ముడితో ఇలా ఉండలేకపోయామే మన తండ్రిని ఇలా తల్లితో ఇంత అని ప్రతి ఏదో విధంగా టచ్ అవుతుందండి తెలుగు హాస్య నటుడు బ్రహ్మానందం గురువారం ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు ముందుగా ఆయనకు వైకుంఠం వద్ద టిటిడి అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు దర్శనం అనంతరం రంగనాయక మండపంలో ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలను చేశారు అనంతరం బ్రహ్మానందంతో భక్తులు ఫోటోలు దిగారు ಓ ಜಸ್ಟ್ 1 ಮಿನಿಟ್ ಮ್ಯಾನ್ ಹಲೋ ಬ್ರೋ ಏನಾದ್ರೂ ಸುಂದರತೆ ಮೂಡಿಸೋಣ ಅಂದೆ ಅವನು ಬಂದ ಅದಕ್ಕೆ ಅಮರ್ ತನಸಿ ಅಮರ್ ಏನಕ ಫ್ಲಾಟ್ ಹಸಿಸೆ ಓಕೆ ನಿನ್ನ ಹೆಸರು ಇಷ್ಟೆಲ್ಲಾ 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 ಇಷ್ಟೆ Ям only юухын дийхэ сэр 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 ну намын досоро босч та мундруу боо сэр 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 хэйдэг дүүсгүй нөхөр дорно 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 сэр бацааро бодогт ээ వెనక్కి రావటం బాగా ప్రాక్టీస్ చేశారు వెనక్కి పెట్టాల కెమెరాల్లో ఫోన్లో ఫోన్లో சீ கிரேன் இல்ல இல்ல சார் வந்து சார் வந்து போன் எடுத்தா போன் போகுது நான் முன்னுக்கு வரணும் முன்னுக்கு வரணும் இந்த நைட் கொஞ்சம் நம்ம நம்ம நேவட் ஜெட்டி பண்ணுங்க ஒரு பக்கம் தேಸ್ಕೊலாம் நைட் போன் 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 அத дерக்கணும் தேಸ್ಕೊலேன்னு கிரேன் ரைட் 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 અરે અરે સુભાષન મોટો મિટર જોઈએ આખો બોલે છે દેવડા સાના ઓટલે દેવડા તેલ તો જલ્દી આતું હા ને નાદમા નમજી પોટલો દે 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 સદે આજે હોય છે કરારાના అంటే తోయోన దేనికన నో జనక రా పాదే బాని కాని నాయనా ముందు చూస్తా ఆ వీడియోలో చక నారాయణ అని సార్ వీడియోలో చక పోరా పోరా మనం తీసుకుందాం యాక్ట్ ప్రసాద్ గారు సుభాష్ అన్న జనక భోర్రే భోర్రే సార్ నదిలా సర్ మట్లకాలికు ఫోటో సార్ సార్ இப்படி <laughs> இந்த <elim> <laughs> <coupon>

ఇవి ఇప్పటివరకు నా బులెటన్ అప్డేట్స్ నమస్తే